బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలోని శ్రీనగర్ కాలనీలో మదర్సా JAMIATUL MOMINAAT QADMIYA ఆడపిల్లల మదర్సాలో అల్హమ్దులిల్లాహ్ ఈరోజు డెబ్భై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈరోజు మదర్సా నాజిమ్ ముఫ్తీ అబ్దుల్ రహీం గారు ఈ సందర్భంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజున జరుపుకునే ఈ పండుగను ప్రజలందరూ సగర్వంగా జరుపుకోవాలని అన్నారు. రాజ్యాంగ నిర్మాతలను, దేశాన్ని సమున్నతంగా నిలబెట్టిన మహనీయులను గుర్తు చేసుకోవాలన్నారు. అదేవిధంగా మదర్సాలో పిల్లలు కూడా ఈ సందర్భంగా ఈ యొక్క భారత రాజ్యాంగం గురించి, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులను గుర్తు చేసుకుంటూ వారు స్పీచులను ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రాం కూడా చేసుకోవటం జరిగింది. అల్హమ్దులిల్లా ఈ యొక్క మదర్సాలో ఎనభై మంది ఆడపిల్లలు మదర్సా విద్యను, ధార్మిక విద్యను అభ్యసిస్తున్నారు. హాట్ హాస్టల్ వసతి కూడా ఇక్కడ ఉన్నది. అరవై ఐదు మంది పిల్లలు హాస్టల్లో ఉంటూ ధార్మిక విద్యను అభ్య అభ్యసిస్తున్నారు. కాబట్టి మీరు ఈ యొక్క మదర్సా కొరకు ప్రత్యేకంగా దుఆ చేయండి. అదేవిధంగా ఒకవేళ మీరు ఈ యొక్క మదర్సా కొరకు ఏదైనా సహాయం చేయగలిగితే మీరు నా యొక్క పర్సనల్ నెంబర్ మీద మీరు మాకు తెలియపర తెలుసు తెలియపరచడానికి అవకాశం ఉన్నది. అల్లాహ్ తాలా మనందరికీ ఈ యొక్క ధార్మిక విద్యలో భాగంగా మరియు ధర్మం మీద మనందరము తూచి తప్పకుండా అమలు చేస్తూ మన యొక్క భార భారతదేశాన్ని ప్రేమిస్తూ జీవితాన్ని గడిపే భాగ్యాన్ని కలిగించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.